ఒక్క రోజులో ఎనిమిది లక్షల కోట్ల ఫట్, భారీ పతనమైన మన స్టాక్ మార్కెట్లు. ఇరవై తొమ్మిది ఏళ్లలో తొలిసారి వరుసగా ఐదో నెల రెడ్లోనే క్లోజ్. అక్టోబర్ నుంచి తొంభై లక్షల కోట్ల నష్టం. చైనాపై ట్రంప్ విధించిన టారిఫే కారణం. మన స్టాక్ మార్కెట్లు మరోసారి కుప్పకూలాయి. శుక్రవారం ఒకరోజే ఇన్వెస్టర్ల ఎనిమిది లక్షల కోట్ల సంపద ఆవిరైంది. నిఫ్టీ సెన్సెక్స్లు ఇంట్రాడేలో సుమారు రెండు శాతం వరకు నష్టపోయాయి. అటు స్మాల్ మిడ్ క్యాప్తో పాటు లార్జ్ క్యాప్ ఇండెక్స్లు కూడా రెండు శాతానికి పైగా పతనమయ్యాయి. గత ఇరవై తొమ్మిది ఏళ్లలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు ఇండియన్ మార్కెట్లు నష్టాలు మూటగట్టుకుంటున్నాయి. వరుసగా ఐదో నెల కూడా రెడ్లోనే క్లోజ్ అయ్యాయి. అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు సుమారు తొంభై లక్షల కోట్ల ఇన్వెస్టర్ల సంపద ఊడ్చిపెట్టుకుపోయింది. ఒక్క రోజులోనే ఎనిమిది లక్షల కోట్ల ఫట్టాటనే. ఇది మన రాష్ట్ర బడ్జెట్ను మించిపోయింది. మన రాష్ట్ర బడ్జెట్ ఎంత? ఐదు లక్షల కోట్లేనే. ఐదు లక్షల కోట్లేనే మొత్తం దాన్ని కూర్చుగా. ఇది ఇట్లనే సాగితే మరి ఆర్థిక పతనం మొదలయ్యి ఆర్థిక సంక్షోభం వస్తుందా ఏంది మరి? ఇదో టెన్షన్ పట్టుకున్నది ఈ ట్రంప్ చేసిన కథకు. వాళ్ళేమో ఉండేటోళ్ళు ఉండక ఏఐ కనిపెట్టిండ్రు. ఆ ఏఐ తోటి అక్కడ అమెరికా మార్కెట్ అతలకుతలం అయిపోయింది. ఆ అమెరికా మార్కెట్ అతలకుతలం అయిపోవడం వల్ల వాడు టారిఫ్లు పెంచిండు. ఆ టారిఫ్లు పెంచడం వల్ల వీళ్ళు చైనా కోపం వచ్చింది. ఇదంతా కలిసి మన మీద పడ్డది భారం. మన మార్కెట్ షేర్లు పెరుగుతలేవు, మన మార్కెట్లు లాభాలకు వస్తలేవు. ఎవడన్నా పోయి మ్యూచువల్ ఫండ్స్ పెడదామంటే భయం. ఓ లక్ష రూపాయలు పెడితే అలాగే నలభై వేలు యాభై వేలు ఊడబిక్కపోయే కథ ఉన్నది. ఇట్లున్నది మరి మొత్తం ఇరవై తొమ్మిది ఏళ్లలో ఇదే తొలిసారే అట. ఇక దీన్ని మరి లేపేటోడేవాడు? మరి మొన్న అక్కడికి కుంభమేళకు అరవై ఆరు కోట్ల మంది బాయ్, దాంతో ఏమన్నా ఆమ్దాన్ వచ్చిందా? ఏం రాలేదు. మరి ఇట్లా చూస్తేనే ఎనిమిది లక్షల కోట్ల అట ఫట్ అయిపోయినాయట. ఇక మరి బిజినెస్ మ్యాన్లు పెట్టమంటే పెడతారా, భయపడి ఇట్లనే ఆగిపోతారా? మన ఆర్థిక పరిస్థితి ఏమైపోతుంది, ఆర్థిక వ్యవస్థ ఏమైపోతుందో చూడాలి.